అందరూ తల్లి కూతురున్న పేరెంట్స్ అందరూ విలన్లా కనిపిస్తారు. ఒకవేళ ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన మాట విని పెళ్లి చేసుకుందంటే she absolutely right. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులను స్వచ్ఛమైన ప్రేమ, ఇరవై ఐదేళ్లు పోషించారు, తనకు కావలసినవన్నీ ఇచ్చారు, వాళ్ళకి ఎక్కువ అర్హత ఉంది. నువ్వు ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, మూడేళ్ళు ప్రేమించావు, ఒక్క పూట సంపూర్ణంగా వాళ్ళ తల్లిదండ్రుల కన్నా బాగా చూసుకోగలవా? చూసుకున్న రోజు, చూసుకునేలాగా నువ్వు తయారైన వచ్చిన రోజు నీకు అడిగే హక్కు ఉంటుంది. లేదా టైం దాటిపోయిందా, నీకు ఛాన్స్ లేదు. సరే, వాళ్ళ తల్లిదండ్రులు ఏంటి ఆలోచిస్తారు? ఏ తల్లిదండ్రులైనా రక్తం పంచుకున్న వాళ్ళు, వాళ్ళ వాళ్ళు ఎలాగైనా ఏమైపోయినా పర్లేదు, వాళ్ళ పిల్లలు బాగుండాలనుకుంటారు. అలాంటప్పుడు ఒక పేరెంట్స్ ఏమనుకుంటారు? సేఫ్ జోన్స్ ఏం చూస్తారు? మంచిగా సంపాదిస్తున్నాడా, మంచిగా కష్టపడుతున్నాడా, మంచిగా రెస్పాన్సిబుల్గా ఉన్నాడా? ఇవి అసలైన క్వాలిటీస్, ఇవి అసలైన ప్రేమ. అవి నిజంగా నీలో ఉండి లేదు, ఫస్ట్ ఒక అమ్మాయి నువ్వు లవ్ చేసిన వెంటే ఏం చేయాలి తెలుసా? రెస్పాన్సిబుల్గా తీసుకోవాలి. రెస్పాన్సిబుల్గా తీసుకొని రోజు సంపాదించి నీ సంపాదనతో ఏదో ఒకటి తెచ్చిపెట్టాలి. అప్పుడు తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ధైర్యంగా చెప్పడానికి తన కాళ్ళ మీద తను నిలబడ్డాడు, తను సంపాదిస్తున్నాడు, తను పోషించగలడు అంటే almost sixty to seventy percent A parents అయినా కనీసం ఆలోచనను ఆలోచిస్తారు. సో మెయిన్ ఏంటంటే secure. What you have to give for a woman is secure. So అది ఇస్తే ఎవరన్నా ఖచ్చితంగా పేరెంట్స్ అయినా సరే అమ్మాయి అయినా ఓకే చేస్తుంది. లేదు రేపొద్దున వాళ్ళ తల్లిదండ్రుల మాట విని వదిలేసిపోయిందంటే నీలో కరెక్ట్ చేసుకోవాల్సినవి ఏవో ఉన్నాయి, వాటిని కరెక్ట్ చేసుకోవడానికి ముందుకెళ్ళు, అంతేకాని అక్కడే బాధపడుతూ కూర్చోకు. సో కాబట్టి నిజంగా ఒక అమ్మాయి లవ్ మ్యారేజ్ సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలంటే, అమ్మాయి పెళ్లి చేసుకునే లోపల నువ్వు అమ్మాయిని పోషించగలిగే అంత సెటిల్ అవ్వాలి. సెటిల్ అయ్యి అప్పుడు తల్లిదండ్రుల ముందుకెళ్ళి ఇది నా ప్రొఫెషన్, ఇది నా జాబ్, ఇది నేను సెటిల్ అయ్యాను, ఇలా చూసుకోగలను అనే ధైర్యం నువ్వు ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్కి ఇస్తే ఖచ్చితంగా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కనీసం ఆలోచించనని ఆలోచిస్తారు, అగ్రీ కూడా చేస్తారు. అంతేకాని మనం ప్రేమ అంటే కబుర్లు చెప్పుకోవడం, ప్రేమ అంటే తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీతో అలా సరదాగా తిరగటం అనుకుంటే రేపు ఆ అమ్మాయి నీకు రెస్పాన్సిబిలిటీ. ఆ రెస్పాన్సిబిలిటీ నువ్వు చూసుకోవాలంటే సడన్గా పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఏం రెస్పా ఏం ఏం తెలుస్తుంది మీకు లైఫ్? సో కాబట్టి లవ్ మ్యారేజ్ సక్సెస్ అవ్వాలంటే అబ్బాయి రెస్పాన్సిబుల్గా ఉండాలి.